హాయ్, హలో, నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. లండన్ వెళ్ళాలనుకుంటే పాస్పోర్ట్, వీసా రెడీగా ఉంటే ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకొని కొన్ని గంటల్లో వెళ్ళిపోవచ్చు. మనం రెడీగా ఉండాలి, కానీ చాలా ఎయిర్లైన్ సంస్థలు విమానాలతో రెడీగా ఉంటాయి. కానీ మన దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పాలించిన రోజుల్లో అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి బ్రిటిషర్లు మనవాళ్ళు ఎక్కువగా షిప్పుల్లోనే వెళ్ళేవారు. స్వతంత్రం వచ్చాక కూడా విమానాలు కూడా దాదాపు అందరికీ అందుబాటులో ఉండేవి కాదు. ఇలాంటి పరిస్థితుల్లో 50వ దశకంలో బస్ సర్వీస్ ప్రారంభమైంది. 1957లో మన దేశంలోని కోల్కతా నుంచి లండన్ వరకు ఆల్బర్ట్ ట్రావెల్స్ అనే కంపెనీ బస్ సర్వీస్ ప్రారంభించింది. ఆల్బర్ట్స్ ట్రావెల్ తొలి బస్ లండన్ నుండి ఏప్రిల్ 15, 1957న బయలుదేరింది. మొదటి సర్వీస్ 50 రోజుల తర్వాత జూన్ 5న కోల్కతాకు చేరుకుంది. ప్రయాణంలో బస్ ఇంగ్లాండ్ నుండి బెల్జియం, అక్కడి నుంచి పశ్చిమ Germany, Austria, Yugoslavia, Bulgaria, Turkey, Iran, Afghanistan, Pakistan మీదుగా భారతదేశానికి ప్రయాణించింది. మన దేశంలో ప్రవేశించాక న్యూఢిల్లీ, ఆగ్రా, అలహాబాద్, బెనారస్ మీదుగా కోల్కతా చేరుకుంది. ఈ బస్ సర్వీస్ ప్రపంచంలోనే అత్యంత పొడవైన బస్ మార్గంగా గుర్తింపు తెచ్చుకుంది. కోల్కతా లండన్ మార్గాన్ని హిప్పీ రూట్ అని కూడా అంటారు. కోల్కతా నుంచి లండన్కు 16,000 కిలోమీటర్ల ప్రయాణానికి ఒక ట్రిప్కు అప్పట్లో 145 పౌండ్లు ఛార్జ్ చేసేవారు. అప్పటి 145 పౌండ్లు అంటే నేటికి ఇప్పుడు 2,215 పౌండ్లకు సమానం. ఈ మొత్తం ప్రయాణంలో ఆహారం, వసతి కల్పించేవారు. ఈ పర్యటనలో బస్సులోనే బుక్స్ రీడింగ్ అరేంజ్మెంట్స్, ప్రత్యేక స్లీపింగ్ బంక్లు, ఫోన్తో పనిచేసే హీటర్లు, వంటగది ఉండేవి. బస్ పై డెక్లో ఫార్వర్డ్ అబ్జర్వేషన్ లాంజ్ ఉండేది. లండన్ కోల్కతా యాత్ర కేవలం ట్రిప్గా ఉంటే టూర్లా సాగేది. అయితే బస్సులో పార్టీలకు రేడియో, మ్యూజిక్ సిస్టమ్ ఏర్పాటు చేశారు. తాజ్ మహల్తో సహా భారతదేశంలోని పర్యాటక ప్రదేశాలలో గడపడానికి మంచి సమయం దక్కేది. టెహ్రాన్, సల్జ్బర్గ్, కాబూల్, ఇస్తాంబుల్ మరియు వియన్నాలో బస్ ప్రయాణికులు షాపింగ్ చేసే అనుమతి ఇచ్చేవారు. కొన్నాళ్ల తర్వాత బస్సు ప్రమాదానికి గురై నిరుపయోగంగా మారింది. బస్సును ఇరాన్ మీదుగా భారతదేశానికి తీసుకొచ్చి బర్మా, థాయిలాండ్, మలేషియా మీదుగా సింగపూర్ చేర్చారు. ఇక సింగపూర్ నుండి బస్సును ఓడలో ఆస్ట్రేలియాలోని పెర్త్కు రవాణా చేశారు. అక్కడి నుండి రోడ్డు మార్గంలో సిడ్నీకి తీసుకెళ్లారు. ఆ తర్వాత బస్సును బ్రిటిష్ యాత్రికుడు ఆండీ స్టీవర్ కొనుగోలు చేశారు. అతను దాన్ని 2 స్థాయిల్లో మొబైల్ హోమ్గా పునరుద్ధరించాడు. డబల్ డక్కర్ పేరు ఆల్బర్ట్గా మార్చారు. అక్టోబర్ 8, 1968న సిడ్నీ నుండి భారతదేశం మీదుగా లండన్ వరకు ప్రయాణించింది. ఇక బస్సు లండన్ చేరుకోవడానికి దాదాపు 132 రోజులు పట్టింది.
ఇరాన్ విప్లవానికి దారితీసిన రాజకీయ పరిస్థితులు, పాక్ భారత్ మధ్య ఉద్రిక్తతలు పెరగడంతో 1976లో బస్ సర్వీస్ నిలిపివేశారు. అలా ఆల్బర్ట్ టూర్స్ కోల్కతా నుండి లండన్, మళ్లీ లండన్ నుండి సిడ్నీ వరకు దాదాపు 15 పర్యటనలు పూర్తి చేసింది. దాదాపు 2 దశాబ్దాలు సాగిన ఇంటర్నేషనల్ బస్ యాత్ర చరిత్ర పుటల్లో మిగిలిపోయింది.